హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Moosa Silk. Subscriber కోసం అయితే అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మన న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్లో చాలా అంటే చాలా ఆఫర్ చీరలు అయితే దొరుకుతాయి. Up to 10,000, 12,000, 50,000 showroom sarees అన్ని మనకి ఆఫర్ శారీస్లో ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడొచ్చు, ఏది నచ్చినా సరే మీరు తొందర తొందరగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ క్రిస్మస్ కోసం స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి మన న్యూ బ్రాంచ్లో. అండ్ తొందర తొందరగా మీరు అయితే స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా simple, beside Gopal market side ఎంట్రన్స్లోనే మన న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్ అయితే లొకేట్ ఉంటుంది. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి, ఇది వచ్చేసి first item pure light weight tissue sarees అండి. ఇవి చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పళ్ళు చూడండి, టోటల్లీ హెవీ పళ్ళు అయితే మనకు వస్తుంది, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. బార్డర్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, కంచి బార్డర్తో వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మనకి ప్యూర్ టిష్యూ అండి. మనకి ఒరిజినల్ ధర్మవరం పట్టులో టిష్యూ ఫ్యాబ్రిక్ పైన మనకి సిల్వర్ డిజైన్తో కంచి బార్డర్ వస్తుంది. చాలా soft and light weight saree అయితే ఉంటుంది. అండ్ మనకి దీనిలో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ మనకి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మనకి క్రిస్మస్ అండ్ పొంగల్ ఆఫర్ కూడా ఇద్దాం ఈరోజు వీడియోలో అయితే. షాకింగ్ ప్రైస్ అనుకోండి. వీడియో అయితే కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. కాంబినేషన్ చూడండి, డిజైన్స్ చూడండి.
అండ్ చూడొచ్చు, డిజైన్స్ కూడా ఇప్పుడు వచ్చేసి మనకి న్యూ ఇయర్ పొంగల్కి చాలా హిట్ డిజైన్స్ నడుస్తున్నాయి ఇవి. అండ్ క్రిస్మస్ స్పెషల్ ఆఫర్స్లో మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ ప్రైజెస్. అండ్ టోటల్ మనకి కంచి బార్డర్. అండ్ ఇప్పుడు కంచి బార్డర్ చాలా ట్రెండ్ నడుస్తుంది. అండ్ కలర్ షార్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూడండి, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ మనకు. అండ్ చూడండి, ప్రతి ఒక్కటి మనకి డిఫరెంట్ లుక్ అవుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
ఓన్లీ ఆఫర్ ఇద్దామండి 1380 రూపీస్.
అండ్ చూడొచ్చు, కేవలం 1380, 1380 రూపాయలకి ఒక్క చీర, సింగిల్ చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఇలాంటి మనకి పొంగల్కి అండ్ న్యూ ఇయర్ కోసం కొత్త కొత్త ఐటమ్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అండ్ ఇలా చూడండి, ఇంకొక స్పెషల్ ఆఫర్ ఇద్దాం. శారీ చూడండి మీరు, ఇది వచ్చేసి మళ్ళీ completely pure tissue heavy sarees అండి ఇవి. శారీ చూడండి, మనకి పళ్ళు కూడా హెవీ అండ్ రిచ్ అయితే పళ్ళు చూడండి. అండ్ మనకి అలాగే బ్లౌజ్ కూడా చాలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి చూడండి. కింద బార్డర్ వచ్చేసి మనకి కలంకారీ జింకల్ బార్డర్ అయితే వస్తుంది, లేటెస్ట్ చూడండి. అండ్ శారీ అయితే చూడండి, టోటల్ మనకి ప్యూర్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చాలా smooth and light weight fabric పైన చూడండి, ప్యూర్ మీనా డిజైన్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి షాకింగ్ ప్రైస్లో అయితే ఇద్దాం. డిజైన్స్ చూడండి దీంట్లో, ప్రతి డిజైన్స్ చూడండి, ఇలా కాంబినేషన్ చూడండి. మన క్రిస్మస్కి పొంగల్కి స్పెషల్ ఆఫర్ అయితే ఇద్దాం చూడండి.
అండ్ టోటల్ మనకి కొత్త డిజైన్స్, కొత్త బార్డర్స్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ చూడండి అండ్ కలర్స్ చూడండి, చాలా బార్డర్స్ ఇప్పుడైతే చాలా అంటే చాలా ట్రెండ్ నడుస్తున్నాయి ఇవి. అండ్ టోటల్ మనకి క్రిస్మస్, పొంగల్, న్యూ ఇయర్ కోసం ఆఫర్ ప్రైజెస్ స్పెషల్లీ మన న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్లో అయితే మనకు ఆఫర్ ప్రైజ్లు అయితే నడుస్తున్నాయి. అండ్ ప్రైజెస్ వచ్చేసి స్పెషల్లీ చెప్తున్నాను మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసమే.
అండ్ చూడండి మీకు
చూడండి, ఇవి మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ అయితే మనకి ఎప్పుడు రెగ్యులర్గా రావు. చాలా స్పెషల్ ఆఫర్ అండి, చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్ చూడండి ఇది. ఈ శారీస్కి ఈ ప్రైజెస్కి చాలా ఆఫర్ అండి ఇది. అండ్ శారీ చూడండి, మీకు ఇది కూడా చూడండి, దీంట్లోనే మనకి ఈ ఐటమ్ కూడా ఇచ్చేస్తున్నాం చూడండి. ఇదిగోండి. చూడండి, ఇది ఇంకా హెవీ ఐటమ్ ఇది. ఇది కూడా మనకి అదే ప్రైస్లో అయితే ఇద్దాం. సరే చూడండి, ఇదిగోండి.
అండ్ చూడండి క్రిస్మస్ స్పెషల్.
ప్యూర్ గోల్డ్ పైన చూడండి, వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది మనకి, ప్రింట్ కాదు, ప్యూర్ గోల్డ్ టిష్యూ శారీస్ అండి ఇది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి, మన ఎంత హెవీ అయితే బ్లౌజ్ లుక్ వస్తుంది చూడండి.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
ఆఫర్ ఇద్దాం ఓన్లీ 1499 రూపీస్,
అండ్ చూడొచ్చు కేవలం 1499, 1499.
1499 రూపాయలు చూడండి.
అండ్ చూడండి ఇప్పుడు కూడా బటర్ఫ్లై.
చూసుకోండి, ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు, స్పెషల్ ఆఫర్ ఇది చూడండి.
అండ్ చూడొచ్చు టోటల్ ఇప్పుడు బటర్ఫ్లై శారీస్ కూడా చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ చూడొచ్చు ఇలాంటి మనకి ప్యారెట్ డిజైన్స్ వచ్చేసి. అండ్ మీకు నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ చూడండి టోటల్ ట్రెండింగ్ శారీస్ ఏవైతే ట్రెండ్ నడుస్తున్నాయో అవి ఓన్లీ 1499, 1499 రూపాయలకి.
చూడండి స్పెషల్ డిజైన్ చూడండి, ఇది కూడా చాలా యూనిక్, చాలా కాస్ట్లీ ఐటమ్ మనకు. ఇది కూడా ఆఫర్లు ఇద్దాం ఓన్లీ క్రిస్మస్ మనకి పొంగల్ ఆఫర్ అయితే ఇద్దాం మన కస్టమర్స్ కోసం ఓన్లీ చూడండి.
అండ్ చూడండి టోటల్ షోరూమ్ ఐటమ్స్ ఇవే ఐటమ్స్ మీకు 10,000 12,000 ఆ రేంజ్ ఐటమ్స్ మనకు ఓన్లీ 1499 రూపీస్లో అయితే దొరుకుతున్నాయి. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందర తొందరగా మీరు ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఇదొక చూడండి ఇంకొక ఐటమ్, ఇది కూడా చాలా బాగుంటాయి చూడండి. ప్యూర్ టిష్యూ మీనా ఫ్యాబ్రిక్ పైన వస్తుంది ఐటమ్ చూడండి. చాలా లైట్ వెయిట్ శారీస్ కూడా. పళ్ళు చూడండి ఎంత హెవీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, మనకి అదే కాంట్రాస్ట్ వైల్ బ్లౌజ్ అయితే వస్తుంది కంచి బార్డర్తో. శారీ చూడండి, ఇది కూడా హెవీ అయితే శారీ ఉంటుంది మనకి. బ్రైడల్ పర్పస్ తీసుకున్న మన హెవీ శారీ అయితే ఉంటుంది. ఇది కూడా complete contrast combination Meena work అయితే వస్తుంది మనకి గోల్డ్ జరీ కాంబినేషన్స్లో. అండ్ దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి, మనం వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాం చూడండి లాస్ట్ వరకు. అని ఇవే కావాలంటే మనకి వాట్సాప్ నెంబర్కి మీరు పంపిస్తే ఆయన ఇంకా పెడతాం డిజైన్స్ దీంట్లో. ఇంకో నీట్ శారీ డిజైన్ చూడండి, డిజైన్ చూడండి ఎంత హెవీ శారీ చూడండి ఇవి.
అండ్ చూడండి టోటల్ మనకి పెళ్లి సీజన్కి అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి చాలా అంటే చాలా డిజైన్స్ అయితే వచ్చేసాయి కొత్త కొత్త.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి, ఇదిగోండి ప్యూర్ కంచి బిగ్ బార్డర్ చూడండి మనకి. ఇది కూడా మనకి కాస్ట్లీ శారీస్, ఇది కూడా మనం ఆఫర్లు అయితే ఇద్దాం, ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ అయితే ఇద్దాం చూడండి. అండ్ దీనిలో డిజైన్స్ చూడండి, ఇంకోటి వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి చూడండి, బిగ్ బార్డర్ అయితే వస్తుంది చూడండి. ఐటమ్ చూడండి, టోటల్లీ యూనిక్ ఐటమ్ చూడండి, ప్యూర్ లైట్ వెయిట్ టిష్యూ అండి ఇది కూడా. ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ చూడండి. శారీ డిజైన్ చూడండి, కాంబినేషన్ చూడండి, చాలా soft and light weight saris ఇవి కూడా చూడండి.
అండ్ చూడండి టోటల్ మనకి ఇవి సెలబ్రిటీ వేర్ శారీస్ అన్నమాట.
దీంట్లో మనకి ఇట్లా క్రీమ్ బేస్ కూడా కావాలంటే ఇవి కూడా దొరుకుతాయి మనకి. ఇదిగోండి. ఇప్పుడు మనం వెడ్డింగ్ స్పెషల్స్ ఐటమ్ ఇవి కూడా. అండ్ ఇది కూడా ఆఫర్లో ఇద్దాం చూడండి. దీంట్లో కావాలంటే దీంట్లో కూడా దొరుకుతాయి మనకి శారీస్. మనం వీటిలో అయితే కొన్ని చూపిస్తాం చూడండి.
అండ్ చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి మనకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
ఓన్లీ 1799 రూపీస్.
అండ్ చూడొచ్చు, ఓన్లీ 1799, 1799 రూపాయలకి చూడండి మనకి బిగ్ బార్డర్ ఐటమ్స్. అండ్ ఇలాంటి మనకి మ్యారేజ్ సీజన్ కోసం ఈ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ చూడొచ్చు, ఇలాంటి మనకి ప్లెయిన్ శారీ అంత ప్లెయిన్ వచ్చేసి బిగ్ బార్డర్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 1799, 1799 రూపాయలకి మీకు నచ్చిన చీర ఏదైనా సరే టిక్ మార్క్ చేసి ఆర్డర్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందర తొందరగా మీరు ఆర్డర్ చేయండి.
మళ్ళీ అండ్ ఏ ఐటమ్ చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ కంచి లైట్ వెయిట్ పట్టు చూడండి. మన పెళ్ళికి స్పెషల్ ఐటమ్ చూడండి. అండ్ ఇది కూడా ఆఫర్లో ఇద్దాం. శారీ చూడండి, పళ్ళు చూడండి, ఫుల్ హెవీ అయితే పళ్ళు వస్తుంది, చాలా రిచ్ అయితే పళ్ళు ఉంటుంది. అండ్ అలాగే మన బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ కంచి బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ చూడండి, మనకి ప్యూర్ గోల్డ్ జరీ పైన చూడండి, చాలా సాఫ్ట్ అయితే ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ కలర్ చూడండి, కాంబినేషన్ చూడండి, చాలా హెవీ శారీస్ అండి ఇది కూడా. అండ్ దీని ప్రైస్ కూడా మనం ఆఫర్లో ఇద్దాం. శారీస్ అయితే చూడండి, డిజైన్స్ చూడండి, కాంబినేషన్స్ చూడండి, టోటల్లీ మనకి హెవీ బ్రైట్ కాంబినేషన్స్ అండి ఇవి. మనకి పెళ్ళిళ్ళు వాటిల్లో యూజ్ చేసే ఐటమ్స్ అండి ఇవి. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఇద్దాం. క్వాలిటీ చూడండి, కలర్ చూడండి, కాంబినేషన్స్ చూడండి.
అండ్ చూడొచ్చు, ప్రతి చీర మనకి డిఫరెంట్ లుక్ అయితే ఉంది. అండ్ టోటల్ చెప్తున్నాం కదా, total heavy heavy saris total offer ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. And Christmas, new year and Pongal కోసం offer price, total heavy saris అన్నమాట ఇవి. ఇవి కూడా ఆఫర్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. చూడొచ్చు, నచ్చిన కలర్ చార్ట్ పైన మీరు టిక్ మార్క్ చేయండి. ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అని చూడొచ్చు, ప్రతి బార్డర్ కాంబినేషన్, ప్రతి చీరలో డిజైన్స్ చూడండి. అండ్ టోటల్ మనకి సెలబ్రిటీ వేర్ శారీస్ అని చెప్పొచ్చు. టోటల్ హెవీ శారీస్ మనకి ఆఫర్ ప్రైస్లో అయితే చెప్తున్నాం. And special offer price only Moosa Silk subscribers కోసం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి
ఓన్లీ 1999.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 1999, 2000కు ఒక్క రూపాయి తక్కువ, 1999 రూపాయలకి చూడండి. అని చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందరగా తొందరగా, అండ్ ఆఫర్ కూడా లిమిటెడ్ ఉంటుంది. అండ్ తొందరగా మీకు నచ్చిన చీరని టిక్ మార్క్ చేయండి. ఓన్లీ 1999 అనమాట, 1999 రూపాయలకి. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అండ్ లొకేషన్ వచ్చేసి చాలా simple, beside Gopal market side అయితే ఎంట్రన్స్లోనే మన షాప్ లొకేటెడ్ ఉంటుంది. అండ్ తొందరగా తొందరగా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత మనకి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ 2026 పొంగల్ అప్డేట్స్ కూడా ఈ ఛానల్ నుంచి వస్తాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.